Hi, good morning to everyone. Welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మన స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ సంబంధించి PTO 2.0కి సంబంధించి ఈరోజు మన స్కూల్లో జెంట్స్కి సంబంధించి అంటే పురుషులకు సంబంధించి మనకి పోటీలు అంటే ముఖ్యంగా Tug of వార్ పెట్టాలని మనకి చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా మన పాఠశాలలో ZPHS మాచాపురంలో నిర్వహించడం జరిగింది.
వాడు ఎవరా? అరే పవన్కి రారా, వీడియో తీద్దురా.
అయితే మరి ఈ పోటీల్ని మేము 3 బెస్ట్ ఆఫ్ 3గా ఆడించి వాటిలో ఎక్కువ సార్లు అంటే 2 సార్లు ఎవరైతే గెలుస్తారో వాళ్ళని విజేతగా ప్రకటించాలని నిర్ణయించడం జరిగింది అన్నమాట.
పై నుంచి మొత్తం వీడియో తీ, వీడియో రికార్డ్ చేయి, స్టార్ట్ చేయి.
ఎందుకంటే దాదాపు మీరు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ దాదాపు ఇక్కడ 15 మంది, ఇక్కడ 15 మంది, మరి పోటీ అనేది రసవత్తరంగా సాగుతుంది. మరి ఇక్కడ వచ్చేసి దీన్ని మనం టీమ్ ఏ అంటాము. యువతలు వచ్చేసి అవతల సైడ్ అంటే రైట్ సైడ్ ఉన్నది టీమ్ బి. మరి ముందుగా ఎవరు గెలుస్తారని మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. అయితే పోటీ అయితే చాలా టఫ్గా, Tug of వార్ చాలా టఫ్గా జరిగిందని మనం చెప్పవచ్చు. ఒకరు మించి ఒకరు తమ యొక్క బలాలను ప్రదర్శించి మన యొక్క చూడండి, ఇక్కడ చూడండి, మొదటి రౌండ్ జరుగుతుంది. ఇక్కడ టీమ్ ఏ టీమ్ బి మధ్య పోటీ జరుగుతుంది. అందరి మధ్య ఒక ఉత్సాహం అనేది కనబడుతుంది. మీరు చూడొచ్చు వాళ్ళ యొక్క బలాన్ని ప్రదర్శిస్తున్నారు ఇక్కడ. వావ్, చూడండి ఇక్కడ ఇక్కడ 15 మంది, అక్కడ 15 మంది. మన యువకుడు యువ నాయకుడు శ్రీ బడిసౌలు గారు వాళ్ళకి సారథ్యం వహిస్తూ పోటీని ప్రారంభించడం జరిగింది. వావ్, రౌండ్ 1 రౌండ్లో టీమ్ ఏ వాళ్ళు గెలుపొందడం జరిగింది. మరి ఇప్పుడు మరోసారి మన యువ నాయకులు బడిసౌలు గారు సూచనలు ఇస్తూ రెండో రౌండ్ను ప్రారంభించడం జరిగింది. ఓ మొదటిసారి అంటే చూడండి స్టార్టింగ్లోనే చెయ్యికి దెబ్బ తగిలి, అంటే ఎందుకంటే నొప్పిగా ఉంటుంది కాబట్టి మీరు చూడొచ్చు రెండో రౌండ్ ఇది. మరి టీం ఏ గెలుస్తుందా టీం బి గెలుస్తుందా ఒకసారి చూద్దాం. పోటీ అయితే రసవత్తరంగా సాగుతుంది. ఓ ఎత్తేసినారు, చేతులు ఎత్తేసినారు అంటున్నారు ఇక్కడ మన ఇక్కడ ప్రధాన. సో రెండవసారి వీళ్ళు గెలవడం జరిగింది, టీం బి వాళ్ళు. రెండోసారి టీం బి వాళ్ళు గెలవడం జరిగింది. మరి ఇప్పుడు చూడండి, సో చెరో ఒక పాయింట్ వచ్చింది. ఇప్పుడు చూడండి గమనించినట్లయితే టీం ఏకి ఒక పాయింట్ వచ్చింది, టీం బికి ఒక పాయింట్ వచ్చింది. మొత్తం మీద చెరో పాయింట్తో ఇద్దరు సమవుజ్జులుగా నిలబడి ఉన్నారు. మరి బెస్ట్ ఆఫ్ 3లో భాగంగా మనం ఇప్పుడు మన మూడో రౌండ్కి సమాయత్తం అవుతున్నారు. ఇక్కడ ఎంపైర్గా నేను ఇద్దరికి చెరో పాయింట్ వచ్చింది, సమవుజ్జులుగా ఉన్నారు. మరి మూడో రౌండ్కి సిద్ధంగా అని చెప్పేసి సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
Tug of వార్ చాలా టగ్ ఆఫ్ ఫోర్గానే ఉంది. చూద్దాం ఈసారి మరి టీం ఏ గెలుస్తుందా, టీం బి గెలుస్తుందా. మరి వాళ్ళకి మంచి ఆకర్షణీయమైనటువంటి బహుమతులు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ రౌండ్ 3 స్టార్ట్ కాబోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. పిల్లల కేరింతలు, పేరెంట్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా జరిగింది ఈ Tug of వార్ అనేది. మరి మహిళలకి మనము మ్యూజికల్ చేసి పెట్టడం జరిగింది. విన్నర్స్కి అందరికి కూడా క్యారియర్ బాక్సులు అంటే క్యారియర్ బకెట్లు, స్టీల్ బకెట్లు మనకి బహుమతులుగా ఇవ్వడం జరుగుతుంది. మరి మూడో రౌండ్కు బాగా అవతల ఇవతల రెండు టీమ్స్లో సమవుజ్జులు అంటే మంది కరెక్ట్గా ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది కింద నడుము కట్టుకోవడానికి కొంతమంది ఉన్నారంటే దాన్ని మనం అవాయిడ్ చేయడం జరిగింది. తర్వాత కింద కూర్చుంటున్నారు గ్రిప్ కోసము. సో కింద కూర్చోకూడదు, నడుము కట్టుకోకూడదు, ఇలాంటివి కొన్ని గమనిస్తూ కొంతమంది చేస్తూ ఉంటారు, టెక్నిక్స్ ప్లే చేస్తుంటారు. రైట్, మూడో రౌండ్ స్టార్ట్ అయింది. కాదు కాదు, ఇంకా రెడీ కాకముందే వీళ్ళు స్టార్ట్ చేసినట్టున్నారు, అందుకే మళ్ళీ రీస్టార్ట్. మీరు ఇక్కడ చూడొచ్చు, పోటీ రసవత్తరంగా ఉంది. Team A versus team B. Team ఏకి ఒక పాయింట్ ఉంది, టీమ్ బికి ఇంకో పాయింట్, చెరో పాయింట్ ఉంది. చూడండి, తగ్గ ఫోర్, నువ్వా నేనా, నువ్వా నేనా అంటూ మీరు చూడు కింద పన్నాడు వారు పాము. రైట్, మూడో రౌండ్ విజేత ఎవరు? త్వరలో వావ్, మళ్ళీ టీమ్ బినే గెలిచింది. Team B is the winner. So team A వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు, తల బాగా కష్టపడ్డారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బహుమతి ప్రదానం జరుగుతుంది. ఇక్కడ మా హెడ్ మాస్టర్ శ్రీ సురేష్ రాజ్ సార్ గారు, యువ నాయకులు శ్రీ బడిసావలి గారు, అలాగే చైర్మన్ శ్రీ మునుస్వామి గారు, అందరూ ఒక్కొక్కరిని ఈ Tug of వార్లో మరియు అదేవిధంగా మ్యూజికల్ చైర్స్లో గెలుపొందిన వారికి మన వాళ్ళు బహుమతులు అందజేస్తున్నారు. Thank you.